నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట శివాలయంలో కార్తీక మాసం బహుళ ఏకాదశి సందర్భంగా మల్లేశ్వర స్వామి వారికి లక్ష బిల్వార్చన మరియు సహస్ర లింగార్చన, అభిషేకాలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
అధిభవే భవస్వార్ఘ్యం సమర్పయామి. భవద్భవాయ నమః. ఆచమనీయ సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం. ఓం పంచపరుద్రారాభిషేకం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవౌదాదితువే నమః. నమస్తే దుర్మనే బాహుభ్యాం నమః. యా దేవి సువర్ణమాతృ భవతే నమః. వాసకవ్యాయ ఉదయానందమయ యాదే రుద్రశివాదనోర్భారావాగాగ్నేయ సర్వానందమయాగ్రసిద్ధాభిలాగతే యాక్షంజలిగంధహస్తే పుష్పవేశవాంగే రుద్రాంగర్మావిగం దియపదజేతు శివేన వరదాత్మగిరిజాత్మా విరాపదే ధాన సర్వమజరే కోసమనాథోభ్యవదముక్తా ప్రమోదేవ్య భృగోయేకు సర్వాన్ సర్వాచాధాన్యః అతో యస్తామ్రారణో పుష్పమంగళహాయ కేమాగో రుద్రాభిదో దిక్ప్రాతాత్రాభి సకుమేడ భవాయ రుద్రాయ నమః. సర్వాయ మధురయ నమో నీలగ్రీవాయ శ్రీకంఠాయ నమః. కవర్ధనే దివ్యుక్తకేశాయ నమః. సహస్రాక్షాయ రథధర్మనే నమో గిరిజాయ దిగవిష్టాయ నమో మేధస్తపాయ నమో నమో ప్రసవాయ వామనాయ నమో బృహదే అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యः సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రేభ్యः. భ్రమరాం పాదమైర్మదే సుస్థానే మహా ఆనందమంగళ దివ్య సుందర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
పంపించండి బాబు ఫోటోలు. బాగుంది, అలంకారం బాగుంది. అక్కడ.
భవాయ రుద్రాయ నమః. శర్వాయ మహాదేవాయ. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. ధర్మస్య జయోస్తు.
బచ్చుపేట వెంకటేశ్వర స్వామి ఆలయంలో మహిళలు దీపాలు వెలిగించారు. కాగా హిందూ కాలేజ్ ఎదురుగా ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదం స్వీకరించారు. పరిశుభ్రత, పచ్చదనంతో మానసిక, శారీరక ఆనందం పొందవచ్చని కలెక్టర్ బాలాజీ అన్నారు. శనివారం కలెక్టరేట్ పరిధిలో వివిధ కార్యాలయాల వద్ద కలెక్టర్తో పాటు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది శ్రమదానం నిర్వహించారు. కలెక్టర్ స్వయంగా చెత్త ఏరి డస్ట్బిన్లలో వేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ కె చంద్రశేఖర్, సాంఘిక సంక్షేమ శాఖ జిల్లా అధికారి షాహిద్ బాబు తదితరులు పాల్గొన్నారు. గిరిజన హక్కుల కోసం పోరాడిన బిర్సాముండాను స్ఫూర్తిగా తీసుకుని గిరిజనుల సంక్షేమం కోసం కృషి చేయాలని కలెక్టర్ బాలాజీ అన్నారు. కలెక్టరేట్లో శనివారం బిర్సా ముండా నూట యాభైవ జయంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో బాలాజీ అతిథిగా పాల్గొన్నారు. బిర్సాముండా బ్రిటీషు వలస పాలనకు గొప్ప తిరుగుబాటు జరిపారన్నారు. నీరు, అడవి, భూమి నినాదాలతో ఆదివాసీలను ఐక్యం చేసి హక్కుల కోసం పోరాడారన్నారు.
ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చంద్రశేఖర్, జడ్పీ సీఈఓ కన్నమనాయుడు, గిరిజన సంక్షేమ శాఖాధికారి ఫణిధూర్జటి, బీసీ సంక్షేమాధికారి Ramesh, D E O Ramarao, J Jyothi, N Padmavathi తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండలం కంకటావ గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర వేణుగోపాల వెంకటాచల స్వామి దేవస్థాన ధర్మకర్తల కమిటీ చైర్మన్ బాధ్యతలు తోట విష్ణుమూర్తి, పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం శనివారం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెడన శాసనసభ్యుడు కాగిత కృష్ణప్రసాద్ పాల్గొని నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కంకటావ గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర వేణుగోపాల వెంకటాచల స్వామి దేవస్థానం ఆలయ ముఖ మండపం, ధ్వజస్తంభం స్లాబ్ పనులకు నూతన పునః నిర్మాణ శంకుస్థాపన మహోత్సవంలో పాల్గొన్నారు. తదనంతరం కంకటావ టు షా అబ్దుల్లాపాలెం తారు రోడ్డు పనులకు శంకుస్థాపన చేసి లేళ్లగరువు గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Pedana market yard chairman Bheemuni Ananthalakshmi, D C chairman Pothana Swamy, Dasari Umasariyam, Kankatava, Lellagaruvu సర్పంచ్లు మోహనరావు, మానస, ధనుష్, వాకా శ్రీనివాసరావు, సుంకర రవి, పుప్పాల భద్రయ్య, తోట పోతురాజు, అశోక్, నాగా, బూరగడ్డ సాంబ, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, భక్తులు, గ్రామస్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. తెలుగు భాషాభివృద్ధికి దివంగత మండలి వెంకటకృష్ణారావు చేసిన సేవలు అజరామరంగా నిలిచిపోయాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ అధ్యక్షుడు గోనుగుంట్ల కోటేశ్వరరావు పేర్కొన్నారు. గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా భారతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో శనివారం రాత్రి మండలి వెంకట కృష్ణారావు శతజయంతి పురస్కారాల ప్రదానోత్సవ సభ వైభవంగా జరిగింది. పరిషత్ అధ్యక్షుడు కారుమూరి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో పరిషత్ అధ్యక్షుడు కోటేశ్వరరావు, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్, డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, రాష్ట్ర minority finance corporation director Haseem Baig, Krishna university registrar N ఉషలు మండలి వెంకట కృష్ణారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రపంచ రచయితల సంఘం అధ్యక్షుడు గుత్తికొండ సుబ్బారావు, కృష్ణా విశ్వవిద్యాలయం రెక్టార్ బసవేశ్వరరావు, వాంగ్మయి వ్యవస్థాపకుడు డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ, మానవత స్వచ్ఛంద సేవా సంస్థ జిల్లా విద్యానిధి కన్వీనర్ పి శ్రీరామ్, తెలుగు భాషా వికాస సమితి సమన్వయకర్త డిఆర్బి ప్రసాద్, ప్రముఖ నాట్యాచార్యుడు ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు, ప్రముఖ సంఘ సేవకుడు డాక్టర్ కుప్పా రామశాస్త్రిలకు అవార్డులు ఇచ్చి సత్కరించారు. వీరితో పాటు మైక్రో చిత్రకారుడు గేదెల అప్పారావు, కార్టూనిస్టు మల్లాడి దుర్గారావు, భగవద్గీత ఉపన్యాసకురాలు జొన్నలగడ్డ మాధవిలకు ప్రశంసాపత్రాలు అందచేసి ఘనంగా సత్కరించారు. సిరికవి డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ రచించిన లక్ష్మణయతీంద్రుల కావ్యాలు అనుశీలన అనే పరిశోధనాత్మక గ్రంథాన్ని మండలి బుద్ధప్రసాద్ ఆవిష్కరించారు.
చూస్తారు ఈ ఫోటోని. అందులో న్యూజిలాండ్ చల్లాయి వచ్చిందంటే ఇంకా ఎక్కువ న్యూజిలాండ్కి వెళ్తుంది ఈ ఫోటో. అందుచేత కొంచెం దయచేసి కొంచెం బాగా కొంచెం చిత్రీకరించవలసింది.
ఫహీం.
ఈ ఇన్సిడెంట్ ప్రతి దానిలో నేను ఉన్నా.
పర్వాలేదు, ఇది చూపించండి పక్కనే.
సాధారణ
సాధారణంగా మీరు సెల్లు ఫంక్షన్
క్లోజ్ చూడండి చూడండి, క్లోజ్గా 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 క్లోజ్ ఫోటో, క్లోజ్ ఫోటో.
తీసా.
ఇంకా
నాన్నగారు గుంటూరులో, అక్కడి నుంచే మా ఇద్దరి పరిచయం నాన్నగారికి నాకు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.